మనం ప్రశ్నించలేము సార్.
ఓకే అండి, మీ దగ్గర మళ్ళీ వద్దాం. ఇక దీనికి సంబంధించి మనతోటి ఈ ఏదైతే సేవా రంగంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల యొక్క క్రిమినల్ కేసులు అలాగే వారి యొక్క ఆస్తుల గురించి ఏదైతే ఏడీఆర్ సంస్థ రివీల్ చేసిందో దాని గురించి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కోటేశ్వర ఉన్నారు. సార్ చెప్పండి, ఈ ఏదైతే ఇప్పుడు ఏడీఆర్ సంస్థ రివీల్ చేసిందో దాన్ని బట్టి చూస్తే ఇప్పుడు ప్రస్తుత యొక్క ఏదైతే ఈ ప్రజారంగంలో ప్రజాప్రతినిధుల యొక్క పాత్ర కీలకంగా ఉండాల్సిన వారిపైన మ్యాక్సిమం 42% మంది పైన అయితే క్రిమినల్ కేసులు అలాగే కోట్ల కొలది ఆస్తులు ఉన్నాయి. దీన్ని మనం ఏ రకంగా చూడొచ్చు?
భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు మొట్టమొదట ఎన్నికలు 52లో జరిగాయి. ఆ రోజు పార్లమెంటులో కానీ లేదా రాష్ట్రాల శాసనసభల్లో కానీ క్రిమినల్ కేసులు ఉన్నటువంటి వాళ్ళు ఎంతమంది, లేదా కోటీశ్వర్లుగా బాగా డబ్బున్నటువంటి ధనవంతులు ఎంతమంది అని వెతకడానికి భూతద్దాలు వేసుకొని చూడాల్సి వచ్చింది. ఇవాళకి వచ్చేసరికి 7.5 దశాబ్దాలు గడిచిన తర్వాత అలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు అని వెతకడానికి, అంటే పేదవాళ్ళు ఎంతమంది ఉన్నారు లేదా కేసులు లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు అని వెతకడానికి భూతద్దాలు వేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ప్రతి వాళ్ళ మీద 100కి 99% ఇంకా ఎక్కువ శాతం కూడా క్రిమినల్ కేసులు లేకపోతే ఆస్తులకు సంబంధించి ఇవన్నీ కూడా ఏడిఆర్ఎం వాళ్ళ బుర్రలోంచి, ఏడిఆర్ఎం మేధావుల బుర్రలోంచి వచ్చినటువంటివి కాదు. ఇవన్నీ ఎన్నికల సందర్భంగా అఫిడవిట్లు జగన్మోహన్ రెడ్డి గారు తన ఆస్తుల గురించి ఇచ్చారు, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు, రేవంత్ రెడ్డి గారు ఇచ్చారు, కేసీఆర్, కేటీఆర్ అందరూ ఇచ్చారు. అవన్నీ పబ్లిక్ డొమైన్ లో ఉన్నాయి. ఎన్నికలు జరిగినటువంటి సమయంలోనే ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది నేర చరిత్ర కలిగినటువంటి వాళ్ళకి తెలుగుదేశం పార్టీ ఎంతమందికి సీట్లు ఇచ్చింది, వైసీపీ ఎంతమందికి సీట్లు ఇచ్చింది, లేదా దేశం మొత్తంగా బీజేపీ ఎంతమందికి సీట్లు ఇచ్చింది, కాంగ్రెస్కి ఎంతమంది సీట్లు ఇచ్చింది, ఇవన్నీ కూడా అనౌన్స్ చేశారు వాళ్ళు. ఇప్పుడు ఫలానా పార్టీలో ఇంతమంది ఉన్నారు, ఇంతమంది ఉన్నారని వ్యక్తులుగా కూడా పేర్లు చెప్పారు. ఎందుకు అంటే అది పబ్లిక్ డొమైన్ లో ఉన్నది. ఎవరైనా కానీ, శ్రీనివాస్ చౌదరి గారు కానీ, వెంకటేశ్వర రెడ్డి గారు కానీ, మీరైనా నేనైనా ఎవరైనా తీసుకోవచ్చు. అది అఫీషియల్ గా ఇచ్చినటువంటి దాన్ని ఆధారంగా చేసుకొని చేసినటువంటి అది ఒక విశ్లేషణ తప్ప సర్వే కాదు, అది విశ్లేషణ మాత్రమే. అందువలన గతంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయనకు సంబంధించినటువంటివి కూడా ఇచ్చారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు తన పేరుతో ఉన్నాయి లేదా తన కుటుంబాల పేరుతో ఉన్నటువంటి, మరి అప్పుడు ఆయన వివరించినట్టు నాకు ఎక్కడా తెలియదు. మరి వెంకటేశ్వర రెడ్డి గారు మేము వివరించాము అని చెప్తున్నారు. ఇంతవరకు భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కానీ ఎవరైనా కానీ డబ్బులు ఎట్లా సంపాదించింది వివరించి జనానికి చెప్పినటువంటి వాళ్ళు ఎవరు లేరు. ఎందుకంటే అవన్నీ కూడా అనేక చట్టంలో ఉన్నటువంటి లోపాలను ఉపయోగించుకొని లేదా అనేక అక్రమ పద్ధతుల్లో సంపాదించినటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు. వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళందరూ సక్రమంగానే సంపాదించారని నేనైతే సర్టిఫికెట్ ఇవ్వను. చట్టంలో ఉన్నటువంటి లోపాలను ఉపయోగించుకొని ప్రతి వాళ్ళు దాన్ని చేస్తున్నారు. అందుకని ఇవాళ మనం ఒక విధంగా చెప్పాలంటే ఈ చర్చ గురించి మనం చెప్పుకుంటున్నామంటే గొంగట్లో అన్నం తింటూ ఎంట్రుకల గురించి ఎవరింటికి పెద్దది ఎవరింటికి చిన్నది అన్నట్టుగా ఉంది తప్ప ఇది సమస్య కాదు. ఇక్కడ ఎవరి ఆస్తిపరులు లేకపోతే ఎవరి ఆస్తి లేనటువంటి వాళ్ళు అనేటువంటిది కాదు చర్చ. ఏడీఆర్ఎంకి సరే వాళ్ళు ఒక ప్రాసెస్ లో వాళ్ళు చెప్తున్నారు, గతంలో చెప్పారు దేశంలో అత్యంత ధనికుడైనటువంటి ప్రజాప్రతినిధి ఎవరంటే పెమ్మసాని చంద్రశేఖర్. ఆయనకు ఉన్నటువంటి కోట్లు ఆయనే ప్రకటించాడు. ఆ ప్రకటించినటువంటిది అప్పుడు ఇదే ఏడీఆర్ఎం సంస్థ ఎన్నికల సందర్భంగా చెప్పింది. అదేవిధంగా అత్యాచారాలతో సహా హత్య కేసులతో సహా ఎన్ని ఎవరి మీద ఉన్నాయనేటువంటి విషయాలు కూడా చెప్పింది. అదేమి రహస్యం కాదు, ఇప్పటికైనా ఎవరైనా చూడొచ్చు. ఏడీఆర్ఎం వాళ్ళ స్వచ్ఛంద సంస్థగా ఉన్నటువంటి వాళ్ళు చేస్తున్నారు తప్ప, అదేవిధంగా తెలంగాణలో కొండ విశ్వేశ్వరరెడ్డికి ఉన్నటువంటి ఆస్తులు ఇవన్నీ వాళ్ళు స్వయంగా చెప్పినవే. అనఫిషియల్ గా చెప్పనటువంటివి లేదా బినామీ పేర్లతో ఉన్నటువంటివి అందరికీ తెలుసు. అఫీషియల్ గా ఉండేటువంటి ఆస్తులు వేరు, అనఫిషియల్ గా ఉండేటువంటి ఆస్తులు వేరు అనేటువంటిది అందరికీ తెలుసు. అందుకని దానివల్ల ఏమి వివరాలు చంద్రబాబు నాయుడు గారిని చెప్పమంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చెప్పారంటే నాకు తెలిసినంత వరకు ఆయన కూడా ఏం చెప్పలేదు. ఇప్పటికైనా చెప్పమనండి. ఎందుకంటే ముఖ్యమంత్రి కాకపోయినా కానీ ఎట్లా సంపాదించారు, ఏం ఎట్లా వచ్చిందనేటువంటిది చెప్పమనండి జనానికి, మంచిదే కదా. ఎవరైనా చంద్రబాబు నాయుడు గారు చెప్పచ్చు, అదే చెప్పాలి అనేటువంటి కండిషన్ ఎక్కడా లేదు. అది స్వచ్ఛందం. వెంకటేశ్వర రెడ్డి గారు అడగవచ్చు, లేదా చౌదరి గారు అడగవచ్చు, నేను అడగవచ్చు. అది స్వచ్ఛందం తప్ప చెప్పాలనేం లేదు. ఒకవేళ చెప్పాలి అనేటువంటిది
కండిషన్ అడగట్లేదు సార్, మేము నైతిక బాధ్యత వహిస్తూ చెప్పమని అడుగుతున్నాం.
నేను అదేనండి, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా నైతిక బాధ్యత ఉంది కదా.
ఏది యాక్టింగ్ సీఎం కండిషన్ కాదు అది కాదు.
గతంలో ఆయన కూడా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చెప్పింది కదా ఇదే ఏడీఆర్ఎం, అప్పుడు ఆ నైతిక బాధ్యతను బట్టి చెప్పారా అని అడుగుతున్నాను నేను.
అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పలేదు కాబట్టి నేను చెప్పనంటారా, లేకపోతే చెప్పటం ఇష్టం లేక చెప్పనంటారా, లేకపోతే నైతిక బాధ్యత వాళ్ళందరికీ లేదు కదా నాకు కూడా లేదంటారా?
ఇప్పుడైనా చెప్పానండి, నైతిక బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారికి ఉంటే ఇప్పుడైనా చెప్పమానండి.
ఇక్కడ
నేను అడుగుతుంది అదే.
స్ట్రైట్గా ఈయన చెప్పమని మేము అడిగాము, చెప్తారు లేదు చెప్పండి.
కరెక్ట్, నేను తప్పు పట్టట్లేదండి వెంకటేశ్వర రెడ్డి గారు, మీరు అడిగిన దాన్ని నేను తప్పు పట్టట్లేదు.
ఎల్లయ్య చెప్పలేదు, పుల్లయ్య చెప్పలేదు, వాళ్ళు చెప్పలేదు, వీళ్ళు చెప్పలేదు కాబట్టి నేను కూడా చెప్పను అనేది కాదు కదా ఇక్కడ.
వ్యక్తిగత ఆస్తి గోప్యత ఉంటుందండి, ఎవరు చెప్పరు. వ్యక్తిగత ఆస్తులు గోప్యత ఉంటుంది, అది ఎవరు చెప్పరు.
మీరు పబ్లిక్ డొమైన్ లో ఐటీలో ఉంటాయి.
చెప్పరు అంటారా? మరి ఎవరు చెప్పని కాడికి అఫిడవిట్లో చెప్పాల్సి వచ్చింది కదండి మరి.
అదేనండి వెంకటేశ్వర రెడ్డి గారు, నేను చెప్పింది మీరు వినలేదు. ఇది రివీల్ చేయాలి అనేటువంటి ఆదేశం ఉంటే అందరూ చేసి ఉండేవాళ్ళు. అలాంటి ఆదేశం ఏమీ లేదు, అది స్వచ్ఛందం మాత్రమే. స్వచ్ఛందం అనేటువంటిది అధికారంలో ఉన్న వాళ్ళకైనా వర్తిస్తుంది, అధికారంలో లేని వాళ్ళకైనా వర్తిస్తుంది, మీకైనా నాకైనా వర్తిస్తుంది. అందుకని నైతిక విలువల గురించి మనం మాట్లాడుకునేటప్పుడు నేను అందుకే అన్నాను, మనం గొంగట్లో అన్నం తింటూ ఎంట్రుకల గురించి మాట్లాడుకుంటున్నామని. నైతిక విలువల గురించి మనం ఇటువంటి సందర్భాల్లో అడగొచ్చు, నేనేం మిమ్మల్ని తప్పు పట్టట్లా. కానీ ఆ బాధ్యత ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పొచ్చు.
అయితే అయితే
ఇప్పుడు ఒక చిన్న మాట
ముఖ్యమంత్రిగా పదవి స్వీకారానికి ముందు ఉన్నటువంటి ఆస్తులన్నీ ఇప్పుడు ఆస్తులేనని
అయితే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్ వెంకటేశ్వర్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.